అనగనగా ఓ పెద్ద అడవి. అందులో చాలా జంతువులు జీవిస్తూ ఉండేవి. పాపం ఇక్కడ ఓ ఒంటరి ఏనుగు ఉండేది. ఇది తన గుంపు నుంచి వేరుపడింది. ఎంత వెతికినా తన బంధుమిత్రుల్ని చేరుకోలేకపోయింది. ఈ ఏనుగుకి ఎవరు స్నేహితులు లేరు. తనతో స్నేహం చేయడానికి ఎవరైనా దొరుకుతారేమో అది ఆశగా తిరుగుతుంది. దానికి ఓ కోతుల గుంపు కనిపించింది. వాటిని మీరు నాతో స్నేహం చేస్తారా అని అడిగింది. దానికి కోతులు అబ్బో, నువ్వెంత పెద్దగా ఉన్నావో, మాలాగా కొమ్మలు పట్టుకొని ఒక చెట్టు నుంచి మరో చెట్టుకి వెళ్తావా? నీతో వెళ్ళగలవా? అందుకే మనకు స్నేహం కుదరదు అని తేల్చి చెప్పేశాయి. కోతులతో స్నేహం కుదరనందుకు బాధగా వెళ్తున్న ఏనుగుకు దారిలో ఓ కుందేలు కనిపించింది. ఓ కుందేలు, నాతో స్నేహం చేస్తావా అని ఏనుగుని దాన్ని ఆశగా అడిగింది. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగా చిన్న బొరియల్లో పొదల్లో దూరగలవా? నీకు నాకు స్నేహం ఏంటి అని కుందేలు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏనుగుకు ఓ కప్ప కనిపించింది. దాన్ని కూడా స్నేహం కోసం అడిగింది. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగా గెంతలేవు, నీతో నాకు స్నేహం కుదరదు అని కప్ప చెప్పేసింది. దారిలో దుప్పి కనిపిస్తే దాన్ని కూడా అడిగి కాదనిపించుకుంది. ఈలోగా అడవిలోని జంతువులన్నీ చెల్లాచెదురుగా పరిగెత్తుతున్నాయి. గోల ఏమైంది, అంత భయంగా పారిపోతున్నారు అని ఒక జింకని ఏనుగు అడిగింది. అయ్యా, ఏం చెప్పమంటావు, ఓ పులి జంతువులన్నీ వేటాడుతుంది అని చెప్పి పారిపోయింది. ఏనుగు ధైర్యంగా తన స్నేహితులందరినీ కాపాడాలని అనుకుంది. పులికి ఎదురుగా నిలబడి దయచేసి నా స్నేహితుల్ని చంపవద్దు అని వినయంగా అడిగింది. నీ పని నువ్వు చేసుకో, నీకెందుకు వాళ్ళ గోల, అడ్డొస్తే నిన్ను తినేస్తా అని అంది పులి. ఏనుగుకి కోపమొచ్చి తన తొండంతో పులికి ఒక్కటిచ్చింది. దీంతో పులికి కళ్ళు బైర్లు కమ్మాయి. కాసేపటికి తేరుకొని పులి అక్కడి నుంచి జారుకుంది. ఈ విషయం తెలుసుకున్న మిగతా జంతువులన్నీ చాలా సంతోషించాయి. స్నేహం చేయడానికి ఆకారంతో సంబంధం లేదు, మంచి మనసు ఉంటే చాలు. అప్పటి నుంచి మేమంతా నీకు స్నేహితులం అని ఏనుగుతో అన్నాయి. ఏనుగు తనకు ఇంతమంది స్నేహితులు ఒకేసారి వచ్చినందుకు చాలా సంతోషించింది.